హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఫిష్ ఫ్రై అండి. మళ్ళీ ఫిష్ ఎలా క్లీన్ చేసుకుంటానో నేను చూపిస్తానండి. లాస్ట్ వరకు చూడండి వీడియో. ఫిష్ చాలా మంచిది కదండి మటన్ చికెన్ కన్నా, అందుకని ఫిష్ రెగ్యులర్గా వాడాలండి మనము. ఇలా నిమ్మకాయ పిండుతానండి, రసము పిండిన తర్వాత అదే ముక్కతోటి ఉప్పులో అద్ది ఇలా క్లీన్ చేస్తాను. బాగా క్లీన్ అవుతుంది, చాలా బాగా అవుతుంది, స్మెల్ ఉండదు, ఏముండదు, బాగుంటుంది. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పియాలండి ఫిష్ తినడము, ఇదే మంచిది అన్నిటికన్నా. ఇంకా ఇలా ట్యాప్ వాటర్ కింద క్లీన్ చేస్తే బాగా క్లీన్ అవుతుంది, లోపల ఉండేదంతా క్లీన్ అవుతుంది. మరి దానిపైన పెంకులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వచ్చేస్తాయి. తర్వాత కావలిస్తే మనం ఇట్లా మంచినీళ్ళతో ఇంకొకసారి కడిగేసి ఇంకా ఫ్రై కావాల్సిన పీసులు తీసి పెట్టేది, మిగతాది గ్రేవీ చేసుకునేదండి. ఈరోజు నేను ఫ్రై చూపిస్తున్నానండి. దానికి అల్లం వెల్లుల్లి, కారము, ఉప్పు అన్నీ కలిపేసి చేస్తానండి. చూడండి ఎంత క్లీన్ అయినాయి ముక్కలు. ఇంకా కావాల్సిన పీసులన్నీ తీసి పెట్టుకునేది. అల్లం వెల్లుల్లి, కారము, ఉప్పు కలిపేసుకొని ఒకేసారి ముక్కలకి పట్టించేదండి. ఆ ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానాలండి. కొద్దిగా ధనియాల పొడి వేసినాను. ఇంకా అన్నీ కలుపుకొని ముక్కలకు ఒక్కొక్క పీస్కి బాగా పట్టించాలండి. పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ నానితే ఇంకా బాగుంటుంది, ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి ఫిష్ ముక్కలు. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి, బాగా తింటుంది. మా అబ్బాయే ఒక్కోసారి తింటాడు, ఒక్కొక్కసారి తినడండి. మా అమ్మాయికి మా నాన్న బాగా తినిపిస్తాడు, మా అబ్బాయి అస్సలు వినడండి, ఇంకా బలవంతంగా ఎప్పుడన్నా తింటుంటాడు. ఇలా ఇనుప పెనం పైన, రొట్టె పెనం ఉంటుంది కదండి, దానిపైన ఇలా గోధుమ పిండిలో అద్ది ఫ్రై చేస్తానండి నేను. గోధుమ పిండి కానీ బొంబాయి రవ్వతో కానీ ఇలా డిప్ చేస్తే అది మసాలా అంతా అట్లే ముక్కలకి అలాగే ఉంటుంది బాగా. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకునేదండి. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, ముక్కలు కూడా బాగా వేగుతాయి, మసాలా ఉంటుంది, బాగా వస్తుంది. రవ్వతో కూడా చేస్తే చాలా క్రిస్పీగా బాగుంటాయండి. కొన్ని ఇలా చేస్తాను, కొన్ని రవ్వతో చేస్తానండి నేను. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒకసారి టేస్ట్ చూడాలండి, సాల్ట్ కారం అంతా సరిపోయిందా లేదా అని. ఒకవేళ ఏమైనా తక్కువ ఉంటే, కొన్ని చేపలు టేస్ట్ ఉంటాయి కదండి బాగా, కొన్ని చేపలు చప్పగా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము కొద్దిగా సపరేట్గా కారం పొడి, ఉప్పు ఒక బౌల్లో కలుపుకొని పైన స్ప్రింకిల్ చేసుకునేదండి. వేడి దానిపైన కొద్దిగా అట్లా స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి.
ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను చూపించినట్టు బాగా వస్తాయి. డీప్ ఫ్రై చేయకూడదండి, ఇలా పెన పైన వేయించితేనే బాగా ఆయిల్ ఎక్కువ పట్టుకోదు, టేస్ట్ ఉంటాయి. పాతకాలంలో ఇట్లనే చేస్తుంటారు కదండి పెనం పైన, అందుకని ఇలానే బాగుంటుంది. ఇలా కారం పొడి ఉప్పు కలుపుకొని చప్పగుంటే ఇట్లా వేడి ఫిష్ల పైన వేయాలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. Bye అండి.